Hello everybody, please do subscribe to Oneindia Telugu.
Please subscribe Oneindia Telugu.
మొన్నీమధ్యనే ఛాంపియన్స్ ట్రోఫీని చేజార్చుకుంది టీమిండియా. ఇప్పుడు వరల్డ్ కప్ని చేజార్చుకుంది టీమిండియా. ఛాంపియన్స్ ట్రోఫీని కోల్పోయిన టీమిండియా పురుషులదైతే వరల్డ్ కప్ని చేజార్చుకున్నది మహిళల టీమిండియా. kohli సేన ఛాంపియన్స్ ట్రోఫీని కోల్పోతే దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. అదే మిథాలీ సేన వరల్డ్ కప్ని కోల్పోతే ప్రశంసలు దక్కుతున్నాయి. తేడా ఏంటి? గెలవాల్సిన మ్యాచ్ని కోల్పోయినా మహిళా టీమిండియా భారత క్రికెట్ అభిమానుల మనసుల్ని గెలుచుకుంది. 191 పరుగులకి 3 వికెట్లు, టార్గెట్ జస్ట్ 229 పరుగులు మాత్రమే. అయినా ఒత్తిడికి టీమిండియా తలొగ్గింది. ఫలితం వరల్డ్ కప్ కిరీటం చేజారిపోయింది. అయితేనే కోట్లాది మంది భారతీయ క్రికెట్ అభిమానులు సాహోరే మిథాలీ సేన అంటోంది. ఇది మిథాలీ సేన సాధించిన ఘన విజయం. కప్పు కొట్టి ఉంటే ఆ కిక్కే వేరు. ఆటన్నాక గెలుపోటములు సహజం కదా. అదే kohli సేన ఛాంపియన్స్ ట్రోఫీని చేజార్చుకోవడం విషయానికి వస్తే మ్యాచ్ కోల్పోయింది పాకిస్తాన్ మీద. గెలుపోటములు సహజమే అనుకోవడానికి వీల్లేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ కెప్టెన్ kohli సహా చాలా మంది ఆటగాళ్లు జట్టు ప్రయోజనాల కన్నా తమ ఈగో సాటిస్ఫై చేసుకోవాలనుకున్నారు. అక్కడే వచ్చింది సమస్య అంతా. కోచ్ మీద కోపంతో ఛాంపియన్స్ ట్రోఫీని చేజార్చుకోవడం క్షమించరాని నేరంగానే చెప్పుకోవలేము. ఏది ఏమైనా మహిళల క్రికెట్ అంటే లైవ్ లో పెద్దగా చూడడానికి భారత క్రికెట్ అభిమానులు ఆసక్తి చూపేవారు కాదు. కానీ ఇప్పుడు సీన్ మారిపోవడం ఆశ్చర్యకరమే. దేశమంతా ఉగ్గబట్టుకుని కూర్చుంది మహిళా టీమిండియా వరల్డ్ కప్ ని కొల్లగొట్టేస్తుందనే ఉత్కంఠతో. ఫలితం ఏదైనా సరే మిథాలీ సేనకి హ్యాట్సప్ చెప్పి తీరాల్సిందే. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.